구원은 우리 하나님에게서 나오기 때문에 두 단체가 서로 구원에 대한 다른 주장을 한다면 성경을 통해서 그 모든 문제가 해결이 되어야 하겠습니다.
రక్షణ యొక్క విషయానికి సంబంధించి రెండు భిన్నమైన సమూహాల ప్రజలు వ్యతిరేక అభిప్రాయాలను కలిగియున్నప్పుడు రక్షణ దేవుని నుండి వచ్చును కనుక అది పరిష్కరించబడవలసిన ఏకైక మార్గం పరిశుద్ధ గ్రంథం ద్వారా మాత్రమే.
사도행전 4장 11절 말씀,
2 అపొస్తలుల కార్యములు 4వ అధ్యాయం 11వ వచనం చదువుదాం. ఇది ఇలా సెలవిస్తుంది, ఇల్లు కట్టువారైన మీరు తృణీకరించిన రాయి ఆయనే, ఆ రాయి మూలకు తలరాయి ఆయను.
이 예수는 너희 건축자들의 버림돌로서 층모퉁이의 머릿돌이 되었다. 다른 이로서는 구원을 얻을 수 없으니 천하 인간이 구원을 얻을 만한 다른 이름이 우리에게 없음이니라 하였더라.
మరి ఎవనివలనను రక్షణ కలుగదు, ఈ నామముననే మనము రక్షణ పొందవలెనుగాని ఆకాశము క్రింద మనుషులలో ఇయ్యబడిన మరి ఏ నామమున రక్షణ పొందలేము అనెను.
구원자가 하나님이시니까 하나님의 이 말씀이 우리 구원의 절대적 기준이 되어야 된다는 이 사실을 우리에게 또 일깨워주고 있습니다.
దేవుడు మన రక్షకుడు కనుక దేవుని వాక్యము మన రక్షణ కొరకు పరిపూర్ణమైన ప్రమాణంగా ఉండవలెనని పరిశుద్ధ గ్రంథము మనకు జ్ఞానోదయం చేస్తున్నది.
2000년 전 유대교라는 종교단체가 있었습니다.
2000 సంవత్సరాల క్రితం యూదామతం అనబడే ఒక మతపరమైన సంస్థ ఉండెను.
그들과 예수님께서 전하신 그 가르침이 달랐습니다.
వారి బోధనలు యేసు బోధించిన వాటికి చాలా భిన్నంగా ఉండెను.
바리새인들은 그 안식일에 일하면 안 된다라고 얘기하니까 예수님께서는 그렇지 않다.
పరిసయ్యులు, మీరు విశ్రాంతి దినమందు పనిచేయలేరు అని చెప్పారు. మరియు యేసు, అది సరైనది కాదు.
양이나 또 염소가 구덩이에 빠져서 죽게 되었는데 안식일이라고 그것들을 끌어내어서 살리려 하지 않겠느냐 말이에요.
ఒక గొర్రె విశ్రాంతి దినమందు గొయ్యిలో పడి చనిపోవుచున్నట్లయితే అది విశ్రాంతి దినము అయినంత మాత్రమున మీరు దానిని పట్టుకుని బయటకు తీయరా అని చెప్పెను. చేయవలసిన సరియైన బోధనను యేసు ఇచ్చెను.
그것이 옳은 일이라고 이렇게 가르침을 주셨습니다. 이런 어떤 내용들이 그 당대 종교 지도자들이 바라보게 될 때 이단처럼 이렇게 느껴졌습니다.
ఈ విధమైన విషయాలు అప్పట్లోని మతనాయకులను ఆయనను మతభేదము గలవారిగా చూసేలా చేశాయి.
그렇다면 예수님께서 가르쳐 주신 이 모든 가르침이 틀린 것입니까?
అనగా యేసు బోధించిన బోధనలన్నీ తప్పు అని దీని అర్థమా?
결단코 아니었습니다.
ఖచ్చితంగా కాదు.
오늘날 이 시대에도 우리가 하나님의 거룩하신 복음을 전파하는 이 과정에서 이것은 틀린 것이다.
మన కాలంలో కూడా మనం దేవుని యొక్క పరిశుద్ధ సువార్తను ప్రకటిస్తున్నప్పుడు ఇది తప్పు అని చెప్పడం ద్వారా వారు ఏ విధమైన కళంకాన్ని కనపరుస్తారు?
이렇게 해서 이제 심지어 어떤 오명까지 씌웁니까? 사도행전 24장 2절 바울을 부르매 데둘로가 송사하여 가로되 우리가 보니 이 사람은 천하에 퍼진 유대인들을 다 소요케 하는 자요 나사렛 뭐라고요?
అపొస్తలుల కార్యములు 24వ అధ్యాయం 2వ వచనం. పౌలు రప్పింపబడినప్పుడు తెర్తుల్లు అతని మీద నేరము మోపనారంభించి ఇట్లనెను, ఈ మనుష్యుడు పీడవంటివాడును, భూలోకమందున్న సకలమైన యూదులను కలహమునకు రేపువాడును. ఆయన ఏమిటి? నజరేయుల మతభేదమునకు నాయకుడునై యున్నట్టు మేము కనుగొంటిమి.
이단의 괴수라고 했습니다. 그들은 그 당시에 자기들이 가지고 있었던 어떤 종교관과 또 예수님을 믿고 따르던 초대교회 신앙이 다르다라는 이유로 이단이라는 이와 같은 명칭을 붙였습니다.
తొలినాటి సంఘము యేసు యందు కలిగియున్న విశ్వాసము వారు కలిగియున్న విశ్వాసమునకు భిన్నమైనందున తొలినాటి సంఘము మతభేదము అని పిలవబడెను.
오늘날 이 시대에 우리가 하나님 편에서 재판을 해보게 될 때는 당대의 종교 지도자들의 행위가 잘못됐다는 건 다 이해할 수 있지 않습니까?
ఈనాడు మనం దేవుని పక్షాన నిలబడినప్పుడు అప్పట్లో మతనాయకుల క్రియలన్నీ తప్పని మనం గ్రహించలేమా? తండ్రి యుగం నుండి పట్టుకోబడిన వారి విశ్వాసాలు కుమారుని యుగంలో క్రొత్త నిబంధనలోని విశ్వాసమునకు మార్చబడవలెను.
그들이 가졌던 성부시대의 그 신앙관들을 구원자이신 예수 그리스도께서 이 땅에 오심으로 말미암아서 성부시대 새 언약으로 바뀌어져야 합니다.
ఈ మార్పు మన రక్షకుడైన యేసు క్రీస్తు రాకడ ద్వారా సంభవించెను.
전화번호가 바뀌었는데 옛날 전화번호로 계속 전화를 하면 연결될 수 있습니까?
అతని నంబర్ మార్చబడినప్పటికీ అతని పాత ఫోన్ నంబర్ ద్వారా మీరు అతనిని సంప్రదించగలరా? మీరు చేయలేరు.
안 되거든요. 오늘날도 이단 종교로부터 크리스마스, 십자가, 일요일 예배 이런 잘못된 것이 기독교로 들어와서 1600여 년 동안 계속 지금 이어지고 있습니다.
1600 సంవత్సరాలకు పైగా క్రిస్మస్, సిలువ మరియు ఆదివారపు ఆరాధన వంటి అన్యమతాల నుండి క్రైస్తవమతానికి పరిచయం చేయబడిన అబద్ధ బోధనలన్నీ ఈనాటి వరకు ఇప్పటికీ ఆచరించబడెను.
이것은 그리스도 안상홍님께서 이 땅에 두 번째 오셔서 원래 없는 그 진리를 회복해 주셨습니다.
ఏమైనా క్రీస్తు అన్ సాంగ్ హోంగ్ గారు ఈ భూమిపైకి రెండవసారి వచ్చి మన కొరకు అసలైన సత్యమును పునరుద్ధరించారు.
그걸 이제 우리가 세상 모든 사람들에게 가르쳐야 되는 것입니다.
ఇది మనం సర్వలోకానికి బోధించవలసిన విషయం.